నమస్కారం, Aksharalipiకి స్వాగతం. మనం ఈరోజు పాశం వారి వెంకట రామారెడ్డి గారి గురించి తెలుసుకుందాం. పాశం వారి వెంకట రామారెడ్డి 1869 ఆగస్టు 22న జన్మించారు. నిజాం పరిపాలనలో పోలీసు ఉన్నతాధికారి. నిజాం ప్రభువుకు విశ్వాసపాత్రులై ప్రజలకు అనేక రంగాల్లో సహాయ సహకారాలు అందించి వారి శ్రేయస్సే ప్రధానంగా సేవ చేసి అపారమైన వారి ప్రేమాభిమానాలు చూరగొన్న ప్రజాబంధువు. నిజాం రాజుల 7 తరాల రాజ్యపాలనలో హైదరాబాద్ నగర పోలీస్ కమిషనర్ కోత్వాల్ పదవికి నియమితులైన మొదటి హిందువు. ఇతనిని రాజా బహదూర్ వెంకటరామారెడ్డి అని పిలుస్తారు. 19వ శతాబ్దం చివరిలో, 20వ శతాబ్దం ప్రారంభంలో Hyderabad city police commissioner of పోలీస్గా పనిచేశాడు. ఇతని పదవీ కాలం 14 సంవత్సరాలు కొనసాగింది. ఈయన గౌరవార్థం తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ పోలీస్ అకాడమీకి Raja Bahadur Venkataramareddy Telangana state police academy TSPAగా పేరు పెట్టింది. 1869 ఆగస్టు 22న తెలంగాణ రాష్ట్రం వనపర్తి జిల్లా కొత్తకోట మండలంలోని కొత్తకోట గ్రామంలో జన్మించారు. వీరి ఇంటి పేరు పాశంవారు. తల్లిదండ్రులు కేశవరావు, జారమ్మ. ఇతడి తండ్రి 8 గ్రామాలకు చెందిన పటేల్, సంపన్నుడు. అతను అప్పటి వనపర్తి రాజుకి మేనల్లుడు. వెంకటరామారెడ్డి పుట్టగానే కొన్ని మాసాలకు తల్లి మరణించింది. 9 సంవత్సరాల పాటు ఆయన బాల్యంలో రాయాణిపేటలో అమ్మమ్మ కిష్టమ్మ దగ్గర పెరిగాడు. చిన్నప్పుడు ఆయన కున్గి బడిలో భారత భాగవతాలు చదివారు. తర్వాత 4 సంవత్సరాలు వనపర్తి పాఠశాలలో ఉర్దూ, పార్సీ భాషను చదువుకున్నారు. ఆ తర్వాత విలియం వాహబ్ దగ్గర కన్నడ, మరాఠీ భాషలు నేర్చుకున్నాడు. హైదరాబాద్ నగర పోలీస్ కమిషనర్ను కోత్వాల్ అని పిలిచేవారు. ఇది పురాతన స్థాపనలో ఒకటి. నిజాం ప్రభుత్వంలో అత్యంత అధికారులు గల ఉద్యోగం. నజర్ మహమ్మద్ సహాయంతో 1886లో ముదిగ్లు ఠాణాకు అమీను సబ్ ఇన్స్పెక్టర్గా నియమితులైనారు. తర్వాత నిజాం యొక్క సొంత ఎస్టేట్ వ్యవహారంలో ప్రత్యేక అధికారిగా కొంతకాలం వ్యవహరించారు. నిజాయితీ, సమర్థత, విధుల నిర్వహణలో చాకచక్యం కారణంగా అనతి కాలంలోనే పదోన్నతి లభించింది. మహబూబ్ నగర్, నిజామాబాద్, కరీంనగర్, గుల్బర్గా, ఆత్రాఫ్ బల్దా, రంగారెడ్డి జిల్లాలో పోలీసు అధికారిగా విధులు నిర్వహించారు. ఆ తర్వాత ఆయన రాజధాని నగరం హైదరాబాద్లో నాయబ్ కోత్వాల్గా నియమితులైనారు. అనంతరం కోత్వాల్ అంటే సిటీ పోలీస్ కమిషనర్గా అయ్యారు. వేల్పు యువరాజు హైదరాబాద్ వచ్చినప్పుడు చక్కని భద్రతా ఏర్పాట్లు చేసి గుర్తింపు పొందారు. 1933 ఏప్రిల్లో పదవీ విరమణ చేశారు. ఏడవ నిజాంకి రాజా వెంకట్రామారెడ్డి అంటే చాలా ఇష్టమని, ఆయనకు చాలా సన్నిహితంగా ఉండేవారని అనేక ఆధారాలు పేర్కొంటున్నాయి. వెంకట్రామారెడ్డి ఎన్నో సంస్థలు పోషించారు. శ్రీకృష్ణదేవరాయాంధ్ర భాషా నిలయం, వేమనాంధ్ర భాషా నిలయం, బాల సరస్వతి గ్రంథాలయం పురోభివృద్ధికి సహాయం అందించారు. 1946లో జరిగిన 26వ ఆంధ్రప్రదేశ్ గ్రంథాలయ మహాసభకు వీరు అధ్యక్షత వహించారు. హైదరాబాద్లో రెడ్డి విద్యార్థి వసతి గృహం నెలకొల్పారు. తెలంగాణలో విద్యా వ్యాప్తిలోనూ, రాజకీయ చైతన్యం పెంపొందించడంలోనూ రెడ్డి హాస్టల్ కీలక పాత్ర పోషించింది. హాస్టల్ని ప్రారంభించేందుకు గద్వాల మహారాణి, వనపర్తి రాజా, పింగళి వెంకట్రామారెడ్డి, పింగళి కోదండరామరెడ్డి, గోపాలపేట, దోమకొండ రాజు, జట్రపోలు రాజా తదితరుల నుంచి 1,00,000 రూపాయల వరకు చందాలు పోగు చేశారు. అలా తొలుత నగరంలో అద్దె ఇంట్లో ఉండి రెడ్డి హాస్టల్ని ప్రారంభించారు. తర్వాత 1918లో ప్రస్తుతం ఆబిడ్స్లో ఉన్న రెడ్డి హాస్టల్ సొంత భవనంలోకి మారింది. నారాయణగూడ ఆంధ్ర బాలికోన్నత పాఠశాలకు చాలా చాలా కాలంగా అధ్యక్షులుగా పనిచేశారు. ఆంధ్ర విద్యాలయ కార్యవర్గానికి స్వర్గస్థులయ్యే వరకు అధ్యక్షులుగా ఉన్నారు. 1926లో గోల్కొండ పత్రిక స్థాపనకు ముఖ్య కారకులయ్యారు. ఆ కాలంలో వీరి వలన సహాయం పొందని తెలుగు సంస్థ లేదంటే అతిశయోక్తి కాదు. హరిజనోద్ధరణకు ఏర్పడిన సంఘాలకు, అనాథ బాలల ఆశ్రమాలు, కుష్టు నివారణ సంఘం, జంతుహింస నివారణ సమితి వంటి సంస్థలతో పనిచేసి వాటికి ఉదారంగా ధన సహాయం చేశారు. ఈ క్రమంలోనే 1933లో రెడ్డి బాలికల హాస్టల్ నారాయణగూడ, 1954లో రెడ్డి మహిళా కళాశాల నారాయణగూడను ప్రారంభించారు. ఈయనకు వచ్చిన బిరుదులు, గుర్తింపులు: నిజాం రాజు జన్మదినోత్సవం సందర్భంగా 1921లో రాజా బహదూర్ అనే గౌరవం ఇచ్చారు. అలాగే బ్రిటిష్ ప్రభుత్వం 1931లో వీరికి Order of the British Empire గౌరవం ప్రదానం చేశారు. వెంకటరామరెడ్డి కాంస్య విగ్రహం హైదరాబాద్లో నారాయణగూడ చౌరస్తాలో ప్రతిష్ఠించారు. వెంకటరామారెడ్డి పేరుతో హైదరాబాద్లో ఒక మహిళా కళాశాల స్థాపితమైంది. వెంకటరామారెడ్డి పేరు మీద ట్రస్టును ఏర్పాటు చేసి ఆ ట్రస్టు ద్వారా హైదరాబాద్, సైబరాబాద్ 3 కమిషనరేట్ల పరిధిలో పనిచేస్తున్న పోలీసు అధికారుల విధుల్లో ప్రతిభ కనబరిచిన వారికి రాజా బహదూర్ వెంకటరామారెడ్డి అవార్డును అందజేస్తున్నారు. ఇకపోతే ఆయన మరణం. 14 సంవత్సరాలు హైదరాబాద్ సిటీ పోలీస్ కమిషనర్గా పనిచేసి గ్రామీణ విద్యార్థుల చదువు కోసం రెడ్డి హాస్టల్ స్థాపించి ఎందరో తెలుగువారు వెలుగులోకి రావడానికి కారకుడైన మహానుభావుడు కోత్వాల్ వెంకటరామారెడ్డి జనవరి 25వ తేదీన 1953వ సంవత్సరంలో పరమపదించారు. వీరి సమాధి లోయర్ ట్యాంక్ బండ్లోని దోమలగూడ ప్రాంతంలో ఉంది. ఇతని కొడుకు రంగారెడ్డి పుట్టిన కొన్ని నెలలకే అతని మొదటి భార్య చనిపోయింది. ఇతని రెండవ భార్యకు అప్పటికే ఇద్దరు పిల్లలు ఉన్నారు. కుమార్తె నరసమ్మకు పాతేరుగట్టి నిర్మించిన కాంట్రాక్టర్తో వివాహమైంది. కొడుకు లక్ష్మారెడ్డి బార్ ఎట్ లా చేసి హైకోర్టు న్యాయమూర్తి అయ్యాడు. ఆయనకి ముగ్గురు కుమారులు, ఒక కుమార్తె ఉన్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ గంటను యాక్టివేట్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. ధన్యవాదాలు.